Hi guys, మా టీం అందరూ కలిసి సరదాగా ఊటీకి వెళ్దామని బయలుదేరి సడన్గా కోటిలో ఆగాం. ఏంటి సడన్గా ఇక్కడ ఎందుకు ఆగారు అంటారా? ఇక్కడ marathi katta అని ఒక maharashtrian restaurant ఉంది. ప్యూర్ వెజిటేరియన్, ముందే చెప్తున్నాను. మరి ఇక్కడ అంత ఫేమస్ ఏంటి, అంత ఎక్కడికో వెళ్ళాల్సిన వాళ్ళు ఇక్కడ ఎందుకు ఆగారు అంటే కాసేపట్లో అది కూడా చెప్తాను. ముందైతే నన్ను ఫాలో అవ్వండి. ఓకే ఓకే marathi katta Maharashtrian రెస్టారెంట్లోకి ఎంటర్ అయిపోయాం. అదిరిపోయే వెరైటీస్ ఉన్న రెస్టారెంట్కి వచ్చినప్పుడు అస్సలు టైం వేస్ట్ చేసుకోకూడదు. రెడీ అటాక్ అన్నట్టు ఉండాలి. మెనూ ఏంటో చూసేద్దాం. ఓ వీళ్ళిద్దరు ఎవరు? కేఎఫ్సీలో ఎవరో తాతగారు ఉన్నట్టు ఇక్కడ కూడా అంకుల్ ఆంటీ ఉన్నారు. వీళ్ళకి కూడా ఏదో హిస్టరీ ఉండి ఉండొచ్చు. మనం వంటలతో పాటు హిస్టరీ కూడా తెలుసుకుందాం. ఓకే, సో మరాఠీ కట్టాలో మెనూ చూసామనుకోండి. అబ్బో అబ్బో అబ్బో, ఇటు పేజ్ నిండిపోయింది, ఇటు పేజ్ నిండిపోయింది. ఇప్పుడు నెమ్మదిగా వన్ బై వన్ వెళ్ళాలంటే చాలా టైం పట్టేలా ఉంది. పర్వాలేదు. శాండ్విచ్ వెరైటీస్ ఉన్నాయి, తర్వాత పావు బాజీ అండ్ చాట్ వెరైటీస్ ఉన్నాయి. పావు బాజీ చాట్ ఇది రెగ్యులర్గా తింటూనే ఉంటాం. ఫ్రెంచ్ ఫ్రైస్ అవి ఉన్నాయి. కోల్డ్ బెవరేజెస్ చల్లగా ఉంది కదా, ఇప్పుడు పక్కన పెడదాం ఇది. హాట్ బెవరేజెస్ టీ కాఫీ అది లాస్ట్లో తాగుదాం అనుకోండి. ఇటువైపు తిప్పితే ఆహా ఇది maharashtrian restaurant అని చెప్పి మహారాష్ట్రియన్ స్నాక్స్ మహారాష్ట్రియన్ ఫుడే ఉంటుందని అనుకోవద్దు. మామూలు ఫుడ్ ఉంది అండ్ మహారాష్ట్రియన్ స్నాక్స్ అని డిఫరెంట్ కేటగిరీ కూడా ఉంది. మహారాష్ట్రియన్ థాలీ కూడా ఉంది. డిజర్ట్స్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి. చూడడానికి restaurant చాలా చిన్నది ఉంది కానీ వెరైటీస్ మాత్రం చాలా ఉన్నాయండి. అంటే వీళ్ళ కిచెన్ కూడా చాలా పెద్దగా ఉండే ఉండొచ్చు. సో పిట్లా బక్రీ నాకు తెలిసి నేను మ్యాన్షన్లో కొన్ని వెరైటీస్ విన్నా, అవి డెఫినెట్గా వర్షాకాలంలో చాలా బాగుంటాయి. ఇక్కడ పర్టికులర్గా ఏంటి అంటే సాబ్దాన్ వడ, కొత్తిమీర వడ, వడా పావ్, బ్రెడ్ బజ్జీ, కడీ బజ్జీ. కడీ బజ్జీ అంటే మనకు తెలియదు కానీ ఆనియన్ బజ్జీ, పిట్లా బక్రీ, జవర్ రోటీ, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. పర్టికులర్గా ఈ మనం వర్షం వచ్చినప్పుడు ఆ చల్లచల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా తినడానికి. సో వాటిల్లో నేను Maharashtrian snacks, batata vada, cheese vada, misal pav, dahi misal, ఓయమ్మో ఎన్ని వెరైటీస్ ఉంటే కొంచెం కన్ఫ్యూజే ఉంటాం. సాబుదాన్ వడ, సాబుదాన్ అంటే మనకు తెలుసు, రెగ్యులర్గా విన్నాం. అండ్ సాబుదాన్ వడ అంటే ఎలా ఉంటుంది? ఉపవాస్ స్పెషలా అంటే మామూలుగా మామూలు ఫుడే కాదు, నవమి దశమి తగి ఇప్పుడు ద్వాదశి ఏకాదశి లాంటి ట్రెడిషనల్ డేస్ వచ్చేటప్పుడు కూడా ఇక్కడ వెరైటీస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే ఫాస్టింగ్ డేస్ అప్పుడు కూడా తినే వెరైటీస్ కూడా వీళ్ళు అందిస్తున్నారు. ప్యూర్ వెజిటేరియన్ దాంట్లో మీరు ఎప్పుడైనా ద్వాదశి ఏకాదశి లాంటి ట్రెడిషనల్ డేస్లో ఫాస్టింగ్ అది ఉన్నప్పుడు కూడా వచ్చి ఇక్కడ తినచ్చు. ఫాస్టింగ్ తీసుకునేటప్పుడు సాబుదాన్ వడ ఉంది. సో ఉపవాస్ స్పెషల్లో సాబుదాన్ వడ, సాబుదాన్ కిచిడి, ఫ్రెంచ్ ఫ్రైస్ ఉన్నాయి. ఫ్రెంచ్ ఫ్రైస్ మనం రెగ్యులర్గా తిన్నదే కాబట్టి చలో సాబుదాన్ వడ ఫిక్స్ అయిపోదాం. ఓకే భయ్యా తోడా ప్యాజ్ దేదో. వచ్చా మన హిందీ ఇక్కడ వాడకూడదు, తెలుగులోనే మాట్లాడదాం. భయ్యా తోడా
बोलिए सर।
ఏక్ ప్లేట్ గర్మా గరం సాబ్దాన్ వడా, ఉస్మే ప్యాజ్ భీ దాల్ దో, ఠీక్ హై, జల్దీ లావ్.
ठीक है।
ఈ restaurant లో ఉన్న ఫుడ్లో చాలా ఫేమస్ వాటిల్లో సాబుదాన్ వడ ఒకటి అనమాట. చాలామంది ఫాస్టింగ్ అప్పుడు కూడా తింటుంటారు. నేనైతే సరదాగా ప్యాజ్ దాలో అన్నాను, డాల్లేదు, కరెక్ట్గా తెచ్చారు. చూసారా, సాబుదాన్ వడ ఓకే. ఇస్కా నామ్ క్యా హై?
चटनी है साबूदाना वड़ा का, उपवास का चटनी रहता।
అచ్చా, సాబుదాన్ వడతో పాటు మనకి చట్నీ కూడా ఇచ్చారు. సో వడ చూస్తే చాలా బాగున్నాయి, చూడడానికే ఇలా ఉన్నాయంటే అమ్మో చాలా వేడిగా కూడా ఉన్నాయి, తినడానికి ఇంకా బాగుంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ ఫుడ్ అయినా సరే మన కళ్ళకి అట్రాక్ట్గా ఉండాలి, ఆ తర్వాత మనసుకి అట్రాక్ట్ అవుతుంది. ఓకే, రుచి చూడు ఆడియన్స్ కూడా రెడీగా ఉండండి. అండ్ రుచి చూడడానికి అంటే మీరు రుచి చూడలేరు, మీరు రుచి చూడాలంటే ఈ restaurant కి రావాలి, కోటి దగ్గర ఉన్న marathi kattaకి. సో మీ బదులు నేను రుచి చూస్తా. వేడి వేడిగా చాలా క్రిస్పీగా కరకరలాడుతూ, మరీ కారం కాకుండా మరియు కాకుండా పర్ఫెక్ట్గా విత్ చట్నీ ఎలా ఉంటుందో ఒకటి. చాలా బాగుందండి. వీళ్ళు సాబుదానా వడ అండ్ సాబుదానా కిచడి ఉపవాస్ స్పెషల్ అని పెట్టారు. చాలా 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 టేస్టీగా ఉంది. సాబుదానా వడ ఇంత బాగుంది. అండ్ ఫాస్టింగ్ టైంలో కూడా వీళ్ళు స్పెషల్గా ఆర్డర్ చేస్తే మనకి ఇస్తారు. అసలు ఎలా తయారు చేస్తున్నారు ఏంటి అని తెలుసుకుందామా? నాతో పాటు రండి. సో విత్ పర్మిషన్ మనం వాళ్ళ కిచెన్లోకి ఎంటర్ అయ్యాం. సాబుదాన్ వడ ఎలా తయారు చేస్తారు ఏంటి ఆ ప్రాసెస్ చూద్దాం. ఓకే, ఆల్రెడీ మేడం ఇక్కడ స్టార్ట్ చేశారు. సో సాబుదానా వడాకి అంటే ఈ బ్యాటర్ ఎలా, ఎంత టైం?
హ్మ్. ఇది త్రీ అవర్స్ ముందు సాబుదానా నానబెడతామండి. నానబెట్టినాక అది మంచిగా నానినాక దాంట్లో పొటాటోస్, పచ్చికారం అది వేసి దాన్ని చేస్తామండి.
సో సాబుదానా నానబెట్టిన తర్వాత దాంతో పొటాటో యాడ్ చేస్తారు, ఉడకబెట్టింది, దాంట్లో పచ్చికారం సాల్ట్ వేసి బ్యాటర్ తయారైపోతుంది.
ఉడకబెట్టింది పచ్చికారం వేసి సాల్ట్ సాల్ట్ కూడా అది ఫాస్టింగ్దే,
ఆహా, అంటే ఇది స్పెషల్గా స్పెషల్ డేస్ కోసం.
స్పె స్పెషల్ ఫాస్టింగ్దే అనమాట.
అండ్ నార్మల్గా చేసినప్పుడు కూడా అదే ప్రాసెస్, అదే ప్రాసెస్.
అదే ప్రాసెస్ అండి. ఎందుకంటే ఎవరైనా ఫాస్టింగ్కి అడుగుతారు కదా, అందుకే అదే సాల్ట్ యూజ్ చేస్తాం అనమాట.
ఓకే, సో దాన్ని బ్యాటర్ తయారు చేసిన తర్వాత ఇట్లా అప్పడాల్లా తయారు చేయాలి.
కరా
సో ఆ పిండి తీసుకొని ఒక ఉండ చేస్తున్నారు. సో వాటిని ఇట్లా యూనిక్గా ఒకటే సైజు చూసారు, వీళ్ళు రెగ్యులర్గా చేయడం వల్ల యూనిక్గా ఒకటే సైజు వస్తున్నాయి.
థాంబా సైజ్
వాటిని ఇప్పుడు మనం ఫ్రై చేస్తున్నాం అంతే కదా.
ఘాలా అత ఘాలా.
ఆయిల్ కూడా మీరు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా సాబ్దాన్ వడ తయారు చేసిన తర్వాత ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నారు.
అవునండి, చెవా
అండ్ అది కూడా కొంచెం టెక్నికల్గా యూజ్ చేస్తున్నారు వీళ్ళందరూ, ఎడ్యుకేటెడ్ పీపుల్ కాబట్టి కొంచెం కొంచెం టెక్నాలజీ ఇంప్రూవ్ చేస్తున్నారు అనమాట. సో కరెక్ట్గా మరీ ఎక్కువగా కాకుండా మరీ కాకుండా పర్ఫెక్ట్గా మనం ప్లాన్ చేసుకొని పెట్టుకుంటే అలా వేగిపోతాయి.
పర్ఫెక్ట్గా. అవునండి
సో దాంట్లో చట్నీ ఏంటనేది చూద్దాం. ఇది సాబ్దాన్ వడ కోసం చట్నీ అనమాట. పచ్చి కారం కొత్తిమీర గ్రైండ్ చేస్తారు, కర్డ్లో పెరుగులో అది మిక్స్ చేసి కలిపేసి మనకి చట్నీగా ఇస్తారు. సో సాబ్దాన్ వడతో చాలా టేస్ట్గా ఉంటుంది. సో రెండు మిక్స్ చేసి తింటే ఓకే, రెడీ అయిపోయింది సాబ్దానా. దాని చట్నీ అయితే రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ఆ సాబ్దానా కూడా వేస్తారా?
అవునండి.
వర్షాకాలమైనా శీతాకాలమైనా కిచెన్లో కూర్చుంటే వేడివి చాలా వస్తుంది. ఏంటో చూసే కొద్ది తినే కొద్దీ తినాలనిపిస్తుంది. రేణుకా గారు, పాపం రేణుకా గారు కిచెన్లో కూడా చాలా కష్టపడుతున్నారు. మేనేజ్మెంట్ అంటే అలానే ఉండాలండి. She one of the part of the management. అయినా సరే నేను మేనేజర్ని, నేను హ్యాపీగా కుర్చీలో కూర్చొని క్యాష్ కలెక్ట్ చేస్తాను అన్నట్టు కాకుండా తను కూడా అందరితో కలిసి అలా వర్క్ చేస్తున్నారు. సో అది నిజంగా గ్రేట్. రేణుకా గారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు?
నేను బాగున్నాను. కాదు, మీరు ఫుడ్ ఇక్కడే తింటారా, ఇంటి నుంచి తెచ్చుకుంటారా?
ఇక్కడనే తింటామండి.
ఇంటి నుంచి ఏం బాక్స్ తెచ్చుకోరు వచ్చేటప్పుడు?
లే, మ్యాక్సిమం ఇక్కడనే.
ఇక్కడ సో కస్టమర్స్కి పెట్టిన ఫుడ్డే మీరు కూడా తింటున్నారు.
మేమే మేము కూడా తింటామండి.
అంటే అంత ప్రేమగా తయారు చేస్తున్నారు కాబట్టి ఇంట్లో ఎలా తయారు చేస్తారో అలానే ఇక్కడ చేస్తున్నారు కాబట్టి.
అలానే.
నాకు ఈ restaurant స్టోరీ అర్థమైపోయిందండి పూర్తిగా.
ఓకే.
ఆ వెనకాల క్యూట్ కపుల్ ఉన్నారు కదా, ఒక టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఆ marathi katta వాళ్ళిద్దరు కదా, వాళ్ళిద్దరూ స్టార్ట్ చేశారండి రెండు రెండు వందల సంవత్సరాల క్రితం.
అవునండి. అవును.
సో అది అలా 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 గ్రాండ్ మా చిల్డ్రన్స్కి వచ్చింది.
తెలుసు. అవును.
నిజమేనా?
<laughs>
రేణుకా గారు ఏంటి marathi katta ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏంటి కదా?
ఇప్పుడు దగ్గర దగ్గర సెవెన్ ఇయర్స్ ఇది అయింది స్టార్ట్ చేసి మేము.
సెవెన్ ఇయర్స్ బ్యాక్ అంటే సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఎవరికి వచ్చింది ఈ ఆలోచన?
సెవెన్ ఇయర్స్
సాధారణంగా ఇక్కడ రకరకాల ఫుడ్స్ ఉంటాయి, రక జనాల్ని అట్రాక్ట్ చేయడానికి మీరు రకరకాలుగా నేమ్స్ అవి పెడతారు.
ఉన్నాయి ఉన్నాయి
సో పర్టికులర్గా ఈ marathi katta అని పేరు పెట్టడానికి అండ్ మహారాష్ట్రియన్ టేస్ట్ అంతా ఇక్కడ తీసుకురావడానికి, సో ఎలా ఈ ఆలోచన వచ్చింది, ఎలా స్టార్ట్?
ఇక్కడ అంటే ఇక్కడ ఆల్రెడీ అన్ని ఫుడ్స్ ఉన్నాయన్నమాట. మా దగ్గర మా maharashtrian food ఇక్కడ ఎక్కడ దొరకకపోతుండే. అంటే ఫాస్టింగ్ అనేయడం, పిట్ల భాకరి ఇవన్నీ దొరకవు, కొత్తిమీర వడి ఇవన్నీ మహారాష్ట్రలోనే దొరుకుతాయి. ఇక్కడ మేము అందుకే ఏమైనా యూనిక్ ఉండాలని మేము ఇది స్టార్ట్ చేసినాం అనమాట Seven years back.
Seven years back. మీది ఎక్కడ నేటివ్?
మేము మహారాష్ట్రియన్స్, అంటే మహారాష్ట్రలోనే కోకణాని అక్కడ వాళ్ళం.
అచ్చా, మీరు అక్కడే, మీకైతే అన్నీ తెలుసు.
అవును.
తెలుగు బాగా మాట్లాడుతున్నారు.
బార్న్ అండ్ బాటమ్ నాది ఇక్కడ.
ఆహా,
అంటే మా గ్రాండ్ ఫాదర్స్ వాళ్ళందరూ అక్కడ నేర్చుకున్నాం.
అట్లా నేర్చుకున్నారు. సో అక్కడి వెరైటీస్ అన్నీ ఇక్కడ వాళ్ళకి కూడా.
ఇక్కడ వాళ్ళకు కూడా
బట్ ఒకటి గ్రేట్, చాలా మేబీ ఏ restaurant లో ఉండకపోవచ్చు, రేర్గా ఉండొచ్చేమో కూడా.
రేర్
సో ఈ ఫాస్టింగ్ ద్వాదశి ఏకాదశి లాంటి ఫాస్టింగ్ రోజులు కూడా వాళ్ళకి చాలా నీట్గా ట్రెడిషనల్గా ఫుడ్ అరేంజ్ చేస్తున్నారు. సో లైక్ ఈ సాబుదాన్ వడ, సాబుదాన్ కిచిడి ఇవన్నీ. సో అవి తయారు చేసేటప్పుడు అంటే పర్టికులర్గా ఈ ఫాస్టింగ్ డేస్ కదా, దానికి ఏమైనా సెపరేట్
సెపరేట్ ఉంటుందండి. దీనిది ఆయిల్ సెపరేట్ ఉంటుంది, కిచిడిది దాని గీ నెయ్యిలోనే చేస్తామన్నమాట ఆ మడి ఆచారంలో.
మడి ఆచారం అంతా, సో వాళ్ళ కోసం
అది ఆనియన్ అది ఎక్కడ పడదన్నమాట దాంట్లో.
ఆనియన్ ఉండదు.
ఆనియన్ ఉండదు, గార్లిక్ ఉండదు.
అంటే నేను ఇందాక తోడ ప్యాజ్ లా ప్యాజ్ డాలో అన్నాను కదా, దీనికి సంబంధించింది కాదు అది.
లేదు,
సో ఈ ఫుడ్లో ఆనియన్ అది వాడకుండా వాళ్ళకి సంబంధించినట్టుగా తయారు చేస్తారు.
ఆనియన్ ఉండదు. సంబంధించింది రెగ్యులర్ డైలీ ఉంటుందండి.
అంటే రెగ్యులర్గా కూడా ఇదేనా?
ఓన్లీ ఏకాదశి అట్లా అని లేదు, రెగ్యులర్గా ఉంటుంది మా దగ్గర.
ఈ ఐటెం ఫాస్టింగ్ డేసే కాదు, మిగతా రోజుల్లో కూడా ఉంటుంది.
ఫాస్టింగ్కే, మిగతా రోజుల్లో కూడా ఉంటుంది.
సో సెవెన్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు ఎంటైర్ మీ మేనేజ్మెంట్.
రన్ చేస్తాం. అవునండి,
సో ఆడి మేబీ కస్టమర్స్ పర్టికులర్గా మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు కూడా వస్తూ ఉంటారా?
వస్తారండి. వాళ్ళకి ఎందుకంటే ఇక్కడ వస్తే వాళ్ళకు ఇడ్లీ, దోశ, బిర్యానీ ఇవే దొరుకుతాయి. వాళ్ళకి ఈ ఫుడ్ దొరకంగానే గూగుల్లో సెర్చ్ చేసి ఇక్కడ రాగానే అబ్బా మా మా ఊరికి వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్తారు వాళ్ళు. అబ్బా మా ఇంట్లో ఫుడ్ తిన్నట్టుంది అని చెప్తారు.
సో ఇక్కడికి వచ్చే తినాలా లేదు నేను ఇప్పుడు కోటి అంటే కొంచెం ఒక particular area in Hyderabad, so మిగతా సరౌండింగ్ ప్లేసెస్ కూడా మీరు పంపిస్తూ ఉంటారా ఆర్డర్?
particular అవునండి, హోమ్ డెలివరీస్ ఉన్నాయి. వాళ్ళ పోర్టర్తో తెప్పిస్తారు చాలా మెంబర్స్. స్విగ్గీ జొమాటోలో ఉంది.
సో ఓకే, అలా ఇది స్టార్ట్ అయింది, హ్యాపీగా రన్ అవుతుంది.
అవునండి, అవునండి,
కాదు ఇప్పుడు సీజన్స్ ఉంటాయి కదా, లైక్ వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం, ఆ సీజన్స్ బట్టి కూడా మీరు ఫుడ్ మారుస్తూ ఉంటారా?
మారుస్తుంటామండి.
సో పర్టికులర్ వర్షాకాలం గురించి మాట్లాడుకుందాం.
వర్షాకాలం కాందా బజ్జీ ఉందండి.
వర్షాకాలంలో ఫేమస్ రెసిపీస్ కాండా బజ్జీ.
కాందా బజ్జీ అంటే ఆనియన్ పకోడీ అనమాట.
కాందా అంటే ఆనియనా?
ఆనియన్
ఓ ఏమో, ఇదేదో చాలా టఫెస్ట్ వర్డ్ అనుకున్నాను. ఆనియన్ బజ్జీ అంటే మాకు ఐడియా ఉంటుంది. కాందా బజ్జీ.
కానీ ఆనియన్ బజ్జీ బయట వేరే డిఫరెంట్ మోడల్ ఉంటుంది. మా దగ్గర మహారాష్ట్రియన్ టైప్ వేరు ఉంటుంది అనమాట.
అచ్చా, కాందా బజ్జీ.
కాందా బజ్జీ, కొత్తిమీర వడి ఉంటుంది, వడాపావ్, మిసల్ పావ్, ఇవి వేడి వేడి ఐటమ్స్ అన్న.
కొత్తిమీర వడ. మిస్సైల్ అంటే ఇది రాకెట్ మిస్సైలా?
కాదండి, స్ప్రౌట్స్ కర్రీ ఉంటుంది, దాని వెంబడి పావు ఇస్తారనమాట.
ఎలా వచ్చింది ఆ పేరు? అంటే మిస్సైల్ అంటే మేము నాసా నాసా కేంద్రంలో ఏమన్నా ఎక్కువ తినేవాళ్ళ ఏంటి అది?
మహారాష్ట్ర లేదండి,
ఏమో నాసా కేంద్రంలో పర్టికులర్గా ఈ ఫుడ్డే ఉంది కాబట్టి దానికి మిసైల్ అని పెట్టారేమో అని.
లేదండి, అట్లేం లేదు. దీంట్లో ఇంకోటి బటాటా వడ కూడా వేడి వేడిగా ఉంటుంది అనమాట.
బటాటా వడ.
ఆలు బోండా టైప్ ఉంటుంది అనమాట.
నే నాకు ఈ పేర్లన్నీ నేర్చుకోవడానికి వన్ డేలో పట్టేలా ఉంది. ఇంకా ఈ వెరైటీస్ నేర్చుకో నేను అనుకున్న డిసైడ్ అయిపోయి ఇమ్మీడియట్గా ఇంటికి వెళ్ళి నాలుగైదు వంటలు వండేద్దామని, పేర్లే తిరగట్లేదు నా నోరు. సో మొత్తానికి ఇది వర్షాకాలంలో, శీతాకాలంలో వింటర్లో
వర్షాకాలం ఐటమ్స్. వింటర్లో ఇక అవే వేడివేడి మసాలా రైస్ ఉంటుంది, దాల్ కిచడి, కడి కిచడి ఉంది, మా మసాలా వంకాయ కూర ఉంది, భాకరీ దాని వెంబడి చపాతీ ఉంటుంది.
అచ్చా, వంకాయ కూర అంటే బాక్రీ, బా
భాకరీ వంకాయ మసాలా వంకాయ భాకరీ.
బాక్రీ
భాకరీ అంటే జొన్న రొట్టెలు అనమాట.
బాక్రీ అంటే రొట్టె, బాజీ బాక్రీ అంటే రొట్టెలో వంకాయ కూర వేయడం.
జొన్న రొట్టెలు వంకాయ కూర
అలాగని మీరు రొట్టె చేసేసి దాంట్లో వంకాయ కూర వేసేసి కలిపేసి తినేస్తే ఆ టేస్ట్ రాదు, ఇది టేస్టే వేరు కదండి.
వే టేస్టే వేరు.
సరే, ఇప్పుడు ఇప్పుడు వచ్చారు రేణుకా గారు నా దగ్గరికి. వింటర్లో చల్ల చల్లగా, వర్షంలో చల్ల చల్లగా.
చల్లగా చల్ల.
నేను ఎండాకాలం వచ్చా మీ రెస్టారెంట్కి, అప్పుడేం పెడతారు?
అప్పుడు ఉంది కోకం జ్యూస్ ఉంది, లెమన్ పుదీనా ఉంది, కైరీ పనాను.
జ్యూసులు కాదు, తినడానికి కూడా కావాలి.
తినడానికి చల్లగా అంటే ఇక చల్ల ఏ మ్యాక్సిమం ఏమి ఉండవు అనమాట.
ఏ షీర్ఖండ్ లేదు, ఏదో ఒక వంట తీసు ఏదో ఒక ఫుడ్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొచ్చి ఇస్తే చల్లగా ఉన్నా అలా చేయరు వీళ్ళు, లేదంటే సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి.
శ్రీఖండ్ ఉంది, శ్రీఖండ్ డెజర్ట్ అనమాట. డెజర్ట్ తినవచ్చు మీరు. అన్నీ వేడివేడిగానే ఉంటాయండి మ్యాక్సిమం, చల్లగా ఏముండవు.
చలో ఇప్పుడు నెక్స్ట్ ఏది వెళ్దామంటే ఇదేంటండి రావణ్ పిత్లానా?
అది చాలా స్పైసీ ఉంటుందండి రవన్ పిట్ల అంటే. ఎంత బేసన్ ఉంటుందో అంత దాని వెంబడి కారం కూడా తీసుకుంటారనమాట, అంత స్పైసీ ఉంటుంది.
అచ్చా, ఒక కప్పు.
సేమ్ ఒక కప్పు బేసన్ బేసన్ ఉంటే ఒక కప్పు కారం పొడి.
అంత కారం మనం తినలేము. మ్యాక్సిమం ఎవరైనా అంత కారం తినలేరు, అదంతా స్పైసీ ఉంటుంది. అందుకే దాని పేరు రావణ్ పిట్ల పెట్టి.
రావణ్ పిట్ల. సరే, ఇప్పుడు పిత్లా బక్రీ ఇదేదో బాగుందండి. నెక్స్ట్ ఈ మెనూ మొత్తం చూస్తుంటే నేను ఒక వన్ మంత్ డైలీ రావాలి మీ దగ్గరికి, వన్ డే కుదరదు.
అండి డైలీ రండి, కుదరదు.
సో పిత్లా బక్రీ ఏంటో తెలుసుకుందాం, ఓకేనా?
ఓకే.
ఓకే అండి, మరాఠీ కట్టాలో ఇప్పుడు మనం టేస్ట్ చేయబోతున్నాం పిట్లా బక్రీ కదా మ్యామ్.
అవునండి, జొన్న రొట్టె,
సో జొన్న రొట్టె, ఆనియన్స్, ఇదేంటి?
ఠేచా, పచ్చిమిరపకాయ చెట్ తొక్కులాగా
అచ్చా, పచ్చిమిరపకాయని కచ్చా కచ్చా దంచి ఏమంటారు దీన్ని?
దంచి ఠేచా.
టేచా. ఇది
ఇది బేసన్ కర్రీ పిట్ల
పెట్ల. అచ్చా, ఇది పెట్ల, ఇది బాక్రీ విత్ టేజా ఆనియన్స్.
బాక్రీ ఠేచా ఆనియన్.
అంటే ఇప్పుడు మనం ఈ రొట్టె దీంట్లో ముంచుకొని తినాలి.
అవునండి.
ఇది రెండు ముంచుకోవాలా?
లే, ఫస్ట్ టేస్ట్ చేయండి, మీ ఇష్టం ఎట్లయినా. అది స్పైస్
సూపర్ ఉంది. ఇది కూడా యాడ్ చేస్తే ఎలా ఉంటుందో చూస్తాం. అంటే రేణుకా గారు, ఇప్పుడు ఈ కర్రీ ఇది రెండు మిక్స్ చేయనా?
మిక్స్ చేసి
పిట్లా విత్ మిర్చి, స్పైసీ ఉంది. స్పైసీ లవర్స్ మీరు ట్రై చేయొచ్చు, బాగుందండి. పిట్లా బాకరీ ఏంటి, ఎలా తయారు చేస్తారు? రోటీ.
జొన్న రొట్టెలు ఇవి, జొన్న రొట్టెతోని రోటీ చేస్తారనమాట. అది బేసన్ కర్రీ పిట్ల ఆనియన్.
ఇందాక మీరు చెప్పారు ఎంత బేసిన్ వేస్తే అంత కారం వేస్తారు, అది ఇది కాదు, అది కాదు, ఇది నార్మల్,
అది కాదు, అది కాదు, ఇది నార్మల్ అనమాట. అది చాలా స్పైసీ, రావణ్ స్పెషల్
అది రావణ్ స్పెషల్, ఇదైతే నార్మల్ పిట్ల. బాగుంది. ఇది మీరు చిన్నప్పుడు మహారాష్ట్రలో తినేవాళ్ళు ఎక్కువ.
తినేవాళ్ళు.
Thank you so much అండి. మహారాష్ట్రలో మీరు తిన్న ఫుడ్స్ అన్ని ఇక్కడ మాకు కూడా పరిచయం చేస్తున్నారు. సో పిట్ల బాకరీ ఎలా తయారు చేస్తారో అది కూడా తెలుసుకుందాం. Okay, monsoon special second recipe pitla bhakri గురించి తెలుసుకోబోతున్నాం. నేను పదాలు అటు ఇటు అన్న మీరేమనుకోకండి. ఇక్కడ బాక్రీ తయారు చేస్తున్నాం అంటే జొన్న రొట్టి. ఏమేమి వాడతారు?
జొన్న పిండి, వాటర్ అంతే అండి.
వాటర్. జొన్న పిండిలో కొంచెం సాల్ట్ వేసి వాటర్తో కలిపేస్తున్నారు.
కాలువ
అమ్మ మీరు స్టార్ట్ చేయండి. హాట్ వాటరా నార్మల్ వాటరేనా?
హాట్ వాటర్ కూడా వేస్తారు, నార్మల్ కూడా, రెండు నడుస్తుందండి ఏది వేసినా,
ఓకే. దీన్ని ఆయిల్ లేకుండా మనం,
ఆయిల్ లేకుండా
సో ఇంతకుముందు మనం ఫాస్టింగ్ టైం తీసుకునే రెసిపీ గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు కొంచెం ఆరోగ్యపరంగా. సో మహారాష్ట్ర ఆ సైడు లంచ్ డిన్నర్ కూడా ఎక్కువ ఇదే ఇవే తింటుంటారు ఎక్కువగా ఫార్మర్స్ వాళ్ళు.
ఇదే యూజ్ చేస్తారండి. ఇప్పుడు నార్మలీ డయాబెటీస్ వాళ్ళు కూడా జ జొన్న రొట్టెలే తింటారండి,
అవును, సో జొన్న రొట్టెలు తింటున్నారు, కొంచెం మీరు ఇంకా కొంచెం టేస్టీగా అందిస్తున్నారు.
హెల్దీ ఫుడ్, టేస్టీగా.
ఓహో, ఇప్పుడు కర్ర పెట్టి ఇట్లా చేయడం ఏం లేదు, చేత్తోటే.
లేదు లేదు, అవునండి.
సో చేత్తోటే అంత పల్చగా.
పల్స్.
సో షెఫ్లు అందరూ కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఈజీగా అయితే కాదు. సో కొంచెం ప్రాక్టీస్ ఉండాలి. సో ఈ వర్కర్స్ని కూడా మీరు అక్కడి నుంచే తెప్పించారా?
అవునండి.
సో అందరూ మహారాష్ట్ర నుంచి.
మా
సో ఆయిల్ ఏం వేయలేదు.
ఆయిల్ లేదండి.
సో ఆయిల్ వేయలేదు. ఇప్పుడు చపాతీ చేసినట్టు రెండు మూడు పొరలు అలా ఏం చేయలేదు, పిండిని జస్ట్ అట్లా అద్ది వాటరే.
గల గల గల
మళ్ళీ హెల్తీ ఫుడ్ అంటే నిజంగా ఇదే హెల్తీ ఫుడ్ అన్నట్టే ఉంది.
వాటరే
సో ఒక్క చుక్క కూడా నూనె వాడలేదు, ఆయిల్ అనేదే లేదు. ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఈ అసలు అది విడిపోవడం లేదు. సాధారణంగా మనం రోటీ చేస్తేనే ముక్కలు ముక్కలు అయిపోద్ది, అటే.
లేదండి, ఇది విడిపోదండి.
సో పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇది బాక్రీ, ఆయిల్ లేకుండా జొన్న రొట్టె చక్కగా తయారు చేశారు. ఇప్పుడు దీంట్లో కర్రీ పిట్ల ఎలా ఉండదు చూద్దాం ఇప్పుడు. సో పిట్ల బాక్రీలో మనం రొట్టె అయితే అయిపోయింది. ఇప్పుడు కర్రీ చేస్తున్నాం. ఏమేమి వేస్తారు మేడం దీంట్లో?
దీంట్లో బేసన్ అండి, ఆనియన్, గా గార్లిక్.
శనగపిండి, ఆనియన్, గార్లిక్ వేసిన తర్వాత ఫైనల్గా కొరియాండర్, కొత్తిమీర.
అవునండి. ఫైనల్గా కొరియాండర్. అవునండి.
ఈ కర్రీ అండ్ రొట్టి ఇది స్పెషల్ కాంబినేషన్, మహారాష్ట్రలో చాలా ఫేమస్. ఇప్పుడు మనం ఇక్కడ మరాఠీ కట్టాలో మనం హ్యాపీగా తినచ్చు. చూసారు కదా, పిట్లా బాక్రీ తయారైపోయింది. వీళ్ళ కిచెన్లో చాలా ఇష్టంగా కష్టపడి తయారు చేస్తున్నారు వర్కర్స్ అందరూ కూడా మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చి. చలో మరి మీరు కూడా ట్రై చేయాలి, టేస్ట్ ఎలా ఉందో తెలుసుకోవాలి అంటే ఇమీడియట్గా మరాఠీ కట్టాకు వచ్చి ఈ టేస్ట్లన్నీ చూసేసేయండి. ఇదండి మన కోటిలో ఉన్న Marathi Katta Maharashtrian pure vegetarian restaurant. So ఈరోజు మనం సాబ్దాన్ వడ అండ్ పిట్లా బాకరీ రెండు వెరైటీస్ చూసాం. చూడడానికైతే చాలా ఉంది మొత్తం మెను. సో అన్నీ చూడాలంటే మళ్ళీ మళ్ళీ రావాల్సిందే. రేణుకా గారు, సో రియల్లీ గ్రేట్ వర్క్. మీరేంటి మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను?
డిగ్రీ అయిందండి.
డిగ్రీ అయింది. సో డిగ్రీ అయ్యి ఇంట్లో కూర్చొని పిల్లలతో ఉండకుండా సో వేరే పార్ట్నర్స్ కలిసి ఒక restaurant స్టార్ట్ చేసి సెవెన్ ఇయర్స్గా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. సో ఒక నోట్ జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నారు about your restaurant and about your food?
ఇది హోమ్లీ ఫుడ్ అండి. ఇది మేము ఇంట్లో ఎట్లా చేస్తామో అట్లనే మిగతా వాళ్ళకు కూడా తినిపించాలని మేము ఫుడ్ ఒక ఫ్యామిలీ లాగా స్టార్ట్ చేసినాం అనమాట. ఫ్యామిలీ ఫుడ్, హోమ్ ఫుడ్ అనుకోండి అంతే.
ఓకే, సో మీరు ఏ ఏ డేస్లో టైమింగ్స్ ఏంటి? ఎవ్రీ డే ఎప్పుడు?
Every day morning ten to ten వరకు ఉంటామండి ఇక్కడ.
మార్నింగ్ టెన్ టు టెన్ అంటే morning tiffin, afternoon lunch and evening snacks and dinner also.
టెన్ వరకు. Afternoon lunch, snacks, dinner మొత్తం అండి.
సో అన్నీ ప్రొవైడ్ చేస్తారు.
ప్రో అన్నీ ప్రొవైడ్ చేస్తాం.
సో టైమింగ్స్ అయితే మార్నింగ్ టెన్ నుంచి మీరు హ్యాపీగా రావచ్చు. సో సెవెన్ ఇయర్స్ స్టార్ట్ చేసాను అన్నారు, అండ్ మధ్యలో కోవిడ్ సిచ్యువేషన్ వచ్చింది, అప్పుడు అప్పుడు ఎట్లా ఆఫ్ ఉండే?
ఆఫ్ ఉండే అండి. అప్పుడు మధ్యలో స్టార్ట్ చేసినప్పుడు ఓన్లీ స్విగ్గీ జొమాటోలో పికప్ ఉండే అనమాట, టేక్ అవే.
ఓకే, సో సూపర్ అండి. సో నెక్స్ట్ మరొకసారి మనం ఛాన్స్ ఉన్నప్పుడు మరాఠీ కట్టాకు వచ్చి మిగతా మెనూలో మిగతా ఐటమ్స్ కూడా టేస్ట్ చేద్దాం. ప్రజెంట్ అయితే ఫుడ్ చాలా బాగుంది నిజంగా. మేడం చెప్పినట్టు హోమ్ ఫుడ్ ఏంటి ఇంట్లో ఎలా తయారు చేస్తాం అలా అన్నారు. నిజంగా మనం ఇంట్లో ఎలా తింటాం అమ్మ చేసిన వంట అలానే ఉంది. సో మరో ఛాన్స్ ఉన్నప్పుడు మరో నెక్స్ట్ టైం మళ్ళీ కలిసి మరో వంటకం గురించి మరో రెసిపీ గురించి మాట్లాడుకుందాం. Thank you Renuka గారు, thank you so much, all the best.
Thank you అండి.
చూసారు కదా మ్యాన్షన్ స్పెషల్, వర్షాకాలంలో హ్యాపీగా చల్లచల్లగా ఉన్నప్పుడు తినడానికి సాబ్దాన్ వడ అండ్ పిట్లా బక్రీ. సో ఈ restaurant అయితే సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉంది, బడి చౌడి అంటారు ఈ ఏరియాని. సో marathi katta, సో ఇక్కడికి వచ్చి మీరు కూడా టేస్ట్ చేయొచ్చు, ప్యూర్ వెజిటేరియన్. సో ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ టైం దొరికినప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్లో మరిన్ని రెసిపీస్ గురించి మాట్లాడుకుందాం. చూస్తూనే ఉండండి Vanitha T V. Thank you so much, bye.